హాయ్, నమస్తే, గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్న Manapallemanapantalu యూట్యూబ్ ఛానల్. నేను మీ సునీల్. ఇంక ఈరోజు 6వ తారీఖు 7వ నెల 2020 సంవత్సరం ఆదివారము. ఇంకా లేట్ చేయకుండా అయితే మదనపల్లిలో అయితే స్టాక్ ఏ విధంగా వచ్చింది ఏమని వీడియోలోకి వెళ్ళిపోదాం. మదనపల్లిలో స్టాక్ చూస్తున్నట్లయితే కొన్ని మండీలు అయితే నిన్నట్లాగానే వచ్చింది, కొన్ని మండీలు అయితే నిన్నటి పైన అయితే స్వల్పంగా తగ్గింది. ధరలు అయితే ఏ విధంగా వెళ్తాయని చూద్దాము. నిన్న జరిగిన యాక్షన్ ప్రకారం అయితే మదనపల్లి అయితే 700 అయితే టాప్ అయితే పడింది. ఇంకా బయట ప్రాంతాల మార్కెట్కి వెళ్తే అటు చింతామణి చూస్తే చింతామణి అయితే 14 కిలోల బాక్స్ 415 రూపాయలు అయితే టాప్ అయితే పడింది. ఇంకా ఇటు కలకడ చూస్తే కలకడ అయితే 400 రూపాయలు అయితే టాప్ అయితే పడింది. ఇంకా కోలారు చూసుకున్నట్లయితే నిన్న టాప్ అయితే 480 రూపాయలు పడింది. కోలారు 450 రూపీస్ టాప్ అయితే పడింది. అనంతపురం చూసుకున్నట్లయితే అటు అనంతపురం అయితే 350 రూపాయలు అయితే టాప్ అయితే పడింది. ఇది అన్న మదనపల్లి బయట మార్కెట్ల సమాచారం. చూద్దాం, మదనపల్లి ఇంకా జంప్ అవుతుందనేసి ఆశ అయితే ఒకటి ఉంది. చూద్దాం, జంప్ కావాలని కోరుకున్నాం అందరము. మీరు నా వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న.